Supreme Tea. Supreme Charge.
కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో కురిసిన భారీ వర్షాల గురించి గతంలో ఎంతటి వర్షపాతం నమోదైందో మనందరం చూసాం. కొన్ని చోట్లయితే తీవ్ర నష్టాన్ని కూడా మిగిల్చిన పరిస్థితుంది. ఇప్పుడు అలాంటి వర్షాల హడావుడి మళ్ళీ కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాలను మళ్ళీ వర్షాలు ముంచెత్తబోతున్నాయి అన్న సమాచారం వస్తోంది. మళ్ళీ కూడా భీకరమైన వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏకంగా రెండు అల్పపీడనాలు సిద్ధమవుతున్నాయి. ఈ డబుల్ డేంజర్ తెలుగు రాష్ట్రాల మీద ప్రభావం పడబోతోంది. భారత వాతావరణ శాఖ కూడా ఒక అలర్ట్ జారీ చేసింది. రానున్న రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ప్రస్తుతం ఒక అల్పపీడనం అరేబియా సముద్రంలో స్థిరంగా కొనసాగుతోంది. ఇది ఒమన్కి దగ్గరగా తిరుగుతోంది. ఇది గంటకు 21 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తోంది. ఇలా ఉంటే రానున్న 2 రోజుల్లో మరో రెండు కీలకమైనటువంటి వాతావరణ మార్పులు జరిగే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. బంగాళాఖాతంలో ఒక ఆవర్తనం 2 రోజుల్లో ఏర్పడే అవకాశం ఉంది. హిందూ మహాసముద్రంలో కూడా అక్టోబర్ 12వ తేదీ నాటికి ఒక అల్పపీడనం ఏర్పడబోతున్నట్టుగా వాతావరణ శాఖ చెప్తోంది. ఈ మూడు వాతావరణ పరిస్థితుల ప్రభావంతో ఈదురుగాలులు, మేఘాలు ఎక్కువగా తెలుగు రాష్ట్రాల వైపు దూసుకొచ్చే అవకాశం ఉంది. వచ్చే 5 రోజులు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అని సమాచారం వస్తోంది. ఐఎండీ విడుదల చేసిన తాజా బులెటిన్ ప్రకారం అక్టోబర్ 11 నుంచి 13వ తేదీ వరకు కోస్తాంధ్ర, యానాంలో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరుగా వర్షాలు పడతాయి. కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని తెలుస్తోంది. అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. శనివారం కోస్తాంధ్ర, యానాంలో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. ఏపీ, తెలంగాణతో పాటు దక్షిణ భారతదేశం అంతటా 4-5 రోజులు ఉరుములు, మెరుపులు, పిడుగులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ చాలా స్పష్టంగా ఈ బులెటిన్లో తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో మేఘాలు, ఎండతో కూడినటువంటి వర్షం పడే అవకాశం ఉంది. అంటే పొడిగా ఉన్నట్టు కనిపించినా కానీ వర్షం పడే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తోంది. గాలి వేగం గంటకు 11 కిలోమీటర్లుగా ఉండబోతోంది. రేపటి నుంచి తెలంగాణలో వర్షాలు మొదలవుతాయన్నట్టుగా సమాచారం వస్తోంది. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడినటువంటి మోస్తరు వర్షాలు కురుస్తాయి. ఈ ప్రాంతాలలో గంటకు 40 కిలోమీటర్ల వేగంతో కూడా ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. అయితే ఈరోజు హైదరాబాద్ సిటీలో వర్షం పడే అవకాశం పెద్దగా లేకపోయినప్పటికీ కూడా, ఎండ ఉన్నప్పటికీ కూడా మేఘాలతో కూడినటువంటి వాతావరణం ఉంటుంది. ఒక్కసారిగా సాయంత్రం సమయంలో వాతావరణంలో మార్పు వచ్చిన అక్కడ మార్పు వచ్చి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం లేకపోయినప్పటికీ కూడా ఆ వాతావరణం మార్పుల కారణంగా కొంత వాతావరణం చల్లబడే అవకాశం ఉంది. సాయంత్రం నుంచి ఆ మార్పును గమనించవచ్చని కూడా వాతావరణ శాఖ చెప్తోంది. ఒకవేళ వర్షం పడినా అది చిన్నపాటి వర్షమే అవుతుంది, జల్లులతో సరిపెడుతుందని కూడా సమాచారం ఉంది. ఇక ఏపీ, తెలంగాణలో మొత్తంగా ఒక 5 రోజుల పాటు వర్షాల ప్రభావం కొనసాగే అవకాశం ఉంది. కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలు, తెలంగాణలో తూర్పు, దక్షిణ జిల్లాల ప్రజలు కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా చెప్తున్నారు. హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాల్లో కొంత వాతావరణం పొడిగా ఉన్నప్పటికీ కూడా మిగతా జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది అని సమాచారం వస్తుంది. కాబట్టి అక్టోబరు 11 నుంచి 15 వరకు ఈ రోజుల్లో వాతావరణంలో ఒక మార్పులు కనిపించబోతున్నాయి. కోస్తాంధ్రలో, రాయలసీమలో వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా అక్కడ ఒమన్లో ఉన్నటువంటి కేంద్రీకృతమైనటువంటి అల్పపీడనం ఇటువైపు దూసుకొస్తున్న నేపథ్యంలో ఈ ప్రభావం 1-2 రోజుల్లో మార్పు కనిపించబోతోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. గతంలో కురిసినటువంటి ఒక భీకరమైన వర్షపాతం ఇప్పుడు కురవకపోయినప్పటికీ ఈ అల్పపీడనాలు ఇప్పుడు భవిష్యత్తులో రాబోయే ఇంకా అల్పపీడనాలు బలపడే దాన్ని బట్టి బలపడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. గతంలో కూడా ఒకసారి రికార్డు పరిశీలిస్తే అక్టోబర్లో, నవంబర్లో కురిసేటటువంటి వర్షాలు చాలా తీవ్రమైనటువంటి వర్షపాతం కురిసే పరిస్థితి ఉంది. తుఫాన్లు వచ్చే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి పరిస్థితులు ఇప్పుడు వస్తున్నాయి అని చెప్పి ఇప్పటికిప్పుడు చెప్పలేము. కానీ బలపడితే మాత్రం ఇప్పుడు దూసుకొస్తున్నటువంటి అల్పపీడనాలు మరింతగా బలపడి వాయుగుండం తుఫానుగా మారి తెలుగు రాష్ట్రాల మీద ఇబ్బందికర పరిస్థితులు సృష్టిస్తే చెప్పలేం. కానీ ఇప్పటి వరకైతే ఒక మోస్తరుగానే వర్షాలు పడతాయి. భీకరమైనటువంటి వర్షపాతం గత 2 నెలల పరిస్థితి ఒక్కసారి చూసుకుంటే మనం ఇక్కడ తెలంగాణలో ముఖ్యంగా కామారెడ్డి ప్రాంతాల్లో, సిద్దిపేట, సిరిసిల్ల ఇలాంటి జిల్లాల్లో క్లౌడ్ బర్స్ట్ల కారణంగా ఎలాంటి ఉధృతమైనటువంటి పరిస్థితి ఉందో మనం చూసాం. అటు ఆంధ్రప్రదేశ్లో కూడా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాల్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉందో గతంలో మనం చూసాం. వాగులు, వంకలు విపరీతంగా పొంగి ప్రవహించి ప్రాజెక్టులు పూర్తిగా ఎగువ నుంచి వస్తున్నటువంటి వర్షపాతాన్ని కూడా ప్రాజెక్టులు ప్రమాదకర స్థాయిలో ప్రవహించిన పరిస్థితి ఉంది. గోదావరి ఉగ్రరూపాన్ని మనం చూసాం. ఇక నార్త్లో కూడా చాలా భీకరమైనటువంటి వర్షపాతం ఈ సంవత్సరం కురిసింది. ఈ సంవత్సరం కురిసినటువంటి వర్షపాతం గత దశాబ్దాల కాలంగా, 4-5 దశాబ్దాల కాలంగా ఎప్పుడూ కూడనటువంటి కురవనటువంటి వర్షపాతం కురిసింది. సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా అల్పపీడనాలు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలి, అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికిప్పుడైతే కుండపోతగా క్లౌడ్ బరస్ట్గా కురిసే వర్షపాతాలు లేవు అని కూడా సమాచారం వస్తూ ఉంది.